ప్రస్తుత వ్యవసాయ పరిస్థితులకు అనుగుణంగా రైతులకు నాణ్యమైన విత్తనాలను అందించడానికి, నకిలీ విత్తనాలపై నిషేధం విధించడానికి, విత్తనాల దిగుమతిని సరళీకరించడానికి మరియు రైతు హక్కులను రక్షించడానికి నూతన విత్తన చట్టం ముసాయిదా ప్రతిపాదించడం జరిగిందని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. శనివారం ఐడిఓసి కార్యాలయ సమావేశపు హాల్లో నూతన విత్తన చట్టం 2025 ముసాయిదాపై వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పోలీస్, ఉద్యాన, విత్తన కంపెనీల ఇన్పుట్ డీలర్లు, రైతుల ఉత్పత్తి సంఘాలు, అనుబంధ సంస్థలు రైతులతో అభిప్రాయ సేకరణ చర్చా సదస్సుకు ముఖ్య అతిథిగా కలెక్టర్ హాజరయ్యారు. నూతన విత్తన చట్టం 2025 రైతుల సలహాలు, సూచనలు అందించాలని ఆయన సూచించారు. భారత ప్రభుత్వం ప్రతిపాదించిన నూతన విత్తన చట్టం 2025 ముసాయిదాపై చేయవలసిన మార్పులు, చేర్పులపై రైతులు, విత్తన డీలర్లు, ఇన్పుట్ డీలర్లు, రైతు సంఘాలు తమ అమూల్యమైన సూచనలు, సలహాలు అందించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ నరేష్ కుమార్, జిల్లా వ్యవసాయ అధికారి బాబురావు, ఉద్యానవన అధికారి సునీల్ కుమార్, మహదేవపూర్ వ్యవసాయ శాఖ ADA Sripal, trainee deputy collector Naveen Reddy తదితరులు పాల్గొన్నారు.
మొత్తం రాష్ట్రంలో స్టార్ట్ చేశాం. సో ఈ రోజు ఫేజ్ 1కి last day for nomination. So ఇప్పుడే phase 2, phase 3, similarly phase 1 కూడా స్టేజ్ 2 ఆ రోజు అందరికీ ఇప్పుడే శిక్షణ కార్యక్రమంకి పిలిపించాం. సో బేసికలీ మనం లాస్ట్ టైం కూడా బిఫోర్ నోటిఫికేషన్ మనం అది వన్ డే బిఫోర్ నోటిఫికేషన్లో మనం ఒక ట్రైనింగ్ మనం అరేంజ్ చేసాం. అండ్ బిఫోర్ that తర్వాత మనం ఇప్పుడే మీది కూడా అరేంజ్ చేస్తున్నాం. సో ఈ మన దగ్గర మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారు. సో మీరు అది జాగ్రత్తగా వినాలి, కేర్ఫుల్గా వినాలి. ఎనీ డౌట్స్ ఉంటే మీరు ఇప్పుడే అడగండి, so that it will be resolve here only. So మన దగ్గర ఆరో హ్యాండ్ బుక్ కూడా ఉంది. సో మీ దగ్గర ఒకవేళ హార్డ్ కాపీ ఉంటే అది చదవాలి, లేకపోతే మన వాట్సాప్ గ్రూప్లో సాఫ్ట్ కాపీ కూడా మనం పంపిస్తాం. So that RO hand book, it has to be like మీరు ఇది మీ గైడ్. సో మీకు ఏ డౌట్ ఉంటే ఆ డౌట్కి క్లారిటీ, ఆ డౌట్కి రెజల్యూషన్ ఆరో హ్యాండ్ బుక్లో ఉంటుంది. సో అది మీ టిప్స్లో ఉండాలి. సో మీరు అన్ని మొత్తం చదవాలి RO hand book before starting your duty. So.